పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెద అమీరంలో భోగి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. డిప్యూటీ స్పీకర్ raghuramakrishnaraju ఆధ్వర్యంలో కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రజలు ప్రత్యక్ష నరకం చూశారని raghuramakrishnaraju అన్నారు. రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు.
తూర్పుగోదావరిలో కాదు, నా నియోజకవర్గంలో మీ ఆతిథ్యాన్ని చూపెట్టాలని చెప్పి అడిగిన తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి చక్కటి బొమ్మల కొలువు నేను ఎప్పుడో 8-9 ఏళ్ళ క్రితం చూసి ఆయన ప్రతి సంవత్సరం ఆయన ఎడిషన్లు చేసుకుంటూ వచ్చారు. ఆ బొమ్మల కొలువుతో ప్రారంభమై ఇప్పుడు సంప్రదాయబద్ధంగా శ్రీనివాసరావు గారు నేను ఈ కోల పోటీని ప్రారంభించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మరి ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మరి మన రాష్ట్రం ప్రత్యేకించి రైతాంగం అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని, పాడి పంటలతో విరసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంక్రాంతి సంబరాలంటేనే గోదావరి జిల్లాలు. మరి ఇక్కడ ప్రత్యేకించి నాకు మంచి ఆప్తులు మా మిత్రులు రఘురామరాజు గారి ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరుగుతున్నాయి. అలాగే మా వియ్యంకులు కూడా ఇక్కడే ఉన్నారు. మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గోదావరి జిల్లాలో ఈ భోగి, సంక్రాంతి, కనుమ అంటేనే ఈ సాంప్రదాయబద్ధంగా జరిగే అనేక కార్యక్రమాలు.
కడప జిల్లా